ఒకటో సమూయేలు ఒకటి పది నుంచి ఇరవై వరకు. ఒకటో సమూయేలు ఒకటి పది నుంచి ఇరవై వరకు.
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు,
చూడండి, ఏడుస్తుంది ఎవరు? హన్నా. చూడండి, నాలుగోది ఇక్కడ కూడా ప్రవక్త. చూడండి, హన్నా ఏడుస్తుంది దేవుని సన్నిధిలో కూర్చొని ఏడుస్తున్నప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలైన నాకు
సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగిన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని.
వెరీ గుడ్ నాకెళ్ళి వినాలి. ఇక్కడ ఏం చేస్తుంది అంటే ఈమె మనోదుఖముతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంది. మనోదుఖముతో ప్రార్థిస్తుంటే దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఏలి చూస్తున్నాడు. ఏంటి మందే సూచిందా, దేవుని సన్నిధికి తాగొచ్చి ఇక్కడ మొరపెడుతుంది, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంది. ఏయ్, what are you doing here? ఏంటిది దేవుని సన్నిధి, తాగొస్తావా, పో బయటికి, పనికి మాలిదానా అన్నాడు. వెంటనే ఆమె ఏం చేస్తుంది? అప్పుడు అంటది, లేదు నా ఏలినవాడా, నన్ను పనికి మాలిదానిలాగా ఎంచవద్దు, నేను మనోదుఖము గలదాననై దేవుని సన్నిధిలో నా ఆత్మను కుమ్మరిస్తున్నాను, నా ఆత్మను కుమ్మరిస్తున్నాను, నన్ను పనికి మాలిదానిగా ఎంచవద్దు.
ఎంచవద్దు.
వినయముతో, విధేయతతో, భయముతో, భక్తితో ఆ దైవజనుడిని హానర్ చేస్తుంది ఎవరు? అన్న. అప్పుడు అంటాడు ఏలి అంటాడు, వెళ్ళు, ఇజ్రాయేలీల దేవుడు నీ మనవి అంగీకరించును గాక, నీ మనవి అంగీకరించును గాక. సేవకుని మాటలు ఏం చేస్తాడు దేవుడు? ఇప్పుడు నువ్వు ఇవన్నీ ఎక్కితే ఇప్పుడు నీ మీదకి ఎవరు హస్తం వస్తుంది? లోబడకపోతే ఏమొస్తుంది నీకు? లోబడితే విడుదల, విడుదల వచ్చింది. అర్థమైందా? విడుదల వలద్దా? నేను మా దైవజనుడిని రోజు హానర్ చేస్తాను మా ఇంట్లో. నాకు దేవుడు ఒక ఆత్మీయ కాపరిని ఇచ్చాడు. ఆ కాపరిని నేను రోజు హానర్ చేస్తాను పర్సనల్గా, రోజు హానర్ చేస్తాను కూర్చొని. ప్రభువా, ఈ దైవజనుడు నేను ఏమన్నా అన్నానా? ఆ దైవజనుడిని కలిసినప్పుడు కూడా, డాడీ నిన్నేమన్నా నా మీద ఏమన్నా కోపం, ఏ ఊరికే నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు. నువ్వంటే నాకు చాలా, చూసారా, నేను బాగోపోతే కూడా నాకు ఒక అమౌంట్ పంపించి షాక్ నేను అసలు. పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవజనుడు తాకి. వింటున్నారా? ఇప్పుడు అర్థమవుతుందా? నా కోసం డబ్బా కొట్టుకుంటున్నా అనుకుంటున్నారా?
అర్థమైందా? ఇది నేను చెప్పేదా, బైబిల్ చెప్తుందా? దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు ఇంత విన్న తర్వాత కూడా నువ్వు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళొచ్చా? నీ సొంత జ్ఞానం వాడొచ్చా? ఎన్ని సంవత్సరాలే నువ్వు అలానే ఉంటావు, బయటికి రావు. ఎన్ని సంవత్సరాలు నువ్వు అలానే ఉంటావు. చూద్దాం, ఇక్కడ చూద్దాం స్పష్టంగా ఒక దైవ నెక్స్ట్ వర్డ్ హెబ్రీ పదమూడు ఏడు. హెబ్రీ పదమూడు ఏడు చదువునా.
మీకు దేవుని వాక్యం బోధించి
మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారి
మీపైని నాయకులుగా ఉన్నవారిని ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారి ప్రవర్తన ఫలమును
వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును.
శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి అనుసరించుడి.
ఎవరి విశ్వాసాన్ని? నీ కనపడ్డ పత్తోళ్ళ విశ్వాసం నువ్వు ఫాలో అవచ్చా? వాళ్ళు చెప్పేశారు అయిపోద్ది, వీళ్ళు చెప్పారు అయిపోద్ది, వీళ్ళు కొనేస్తావు, ఆ స్థలం విడుదలైద్ది అని ఎవరు పడితే వాళ్ళు చెబితే ఆ విశ్వాసాన్ని ఫాలో అవుతావా? దేవుడు చెప్పినట్టు ఫాలో అవుతావా? ఎవరు ఫా ఎవరు విశ్వాసాన్ని ఫాలో అవ్వమన్నాడు? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. లోబడనొల్లని పిల్లలకు చూడండి, ప్రతి దైవజనుడు గనక దేవుడికి లోబడకపోతే దైవజనుడికి ఇచ్చే ట్రీట్మెంట్ దేవుడు దైవజనుడికి ఇస్తాడు. అది మీకు అవసరం లేదు, అది మా సబ్జెక్ట్. అది అది మా సబ్జెక్ట్. మోషే మోషే ఆ బండతో మాట్లాడు అన్నాడు. బండతో మాట్లాడు అనగానే మోషే ఆవేశంతో వెళ్ళిపోయి బండతో మాట్లాడమంటే మాట్లాడకుండా వాళ్ళందరినీ తిట్టేస్తున్నాడు అక్కడున్న ఇజ్రాయెల్ జనాన్ని. పనికి మాలిన వాళ్ళారా, మీకు అద్భుతాలు చేయాలంటారా, మీకు మీరంతా మీ బెషానే ఎంత అని చెప్పి తిట్టేస్తున్నాడు అని అదే ఆవేశంతో ఏం చేస్తాడు, బండని కొట్టేస్తున్నాడు. ఈ రెండు దేవుడు చెప్పాడా? దానికి తగ్గ ట్రీట్మెంట్ ఎవరు ఇస్తున్నారు? అది మీకు అవసరంలా. కాపరి కనుక కరెక్ట్ లేకపోతే కాపరికి ట్రీట్మెంట్ ఇచ్చే దేవుడు, మీరు ఇయ్యాలనుకోబాకండి. మళ్ళీ మీకు శమణాలు ఒలుస్తాడు, మళ్ళీ పిచ్చి ఆశలు వేస్తే. అవునా కదా? ఎవరి ట్రీట్మెంట్ వాళ్ళకు ఉంది, అవునా కదా? చెప్పమన్నది నేను చెప్పలేదంటే నూనెలో ఎవరు కాలుస్తారు? చెబితే ఎవరు కాలుస్తారు?
మీరు కాల్చిన నేనేం ఫీల్ కాను. అది చండాలంగా ఉంటుంది, అమ్మో భయంకరం, అది చీలుస్తాడు ఆయన. నాకెందుకు ఈ గోల? మీరు కాకపోతే అలుగుతారు, ఫీల్ అవుతారు, చర్చికి రారు, ఏముంది. తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తారు. గుంటూరులో ఆశ్చర్యమైంది, అలిగి వెళ్ళారు. వర్షం పడట్లా, వర్షం పడట్లా, నేను గుంటూరు వెళ్తున్నా, వర్షం పడకపోయినా అన్న వర్షం వస్తుందన్న అని ఫోన్ చేస్తాడు ఒక అతను. ఇదేం గోలరా సామి, ఎందుకు రవి ఇలా మాట్లాడతావు నువ్వు అన్న. అదేందన్న మబ్బు పట్టింది నీకు చెప్పొద్దా నేను? ఏడ పట్టిందిరా సామి, నేను గుంటూరులోనే ఉన్నా. ఎక్కడున్నా? మీ ఇళ్ళ పక్క సందులో ఉన్నా, వాక్యం చెబుతున్నా. ఏడ తెల్లగా ఎండగా చెమటలు కారుతున్నారా నాకు, నువ్వేంద్ర పొద్దాలేసి మబ్బు పట్టింది అంటావు ఫోన్ చేసి. ఒక ఆమె ఫోన్ చేసి అంటుంది, అయ్యో చంటయ్యా అంది. ఏందక్క అన్న, అబ్బా కారు మబ్బులయ్యా, నల్లటి మేఘాలంట, గుంటూరు పట్టణాన్ని ఆవరించి చీకటంట, పట్టపగలి చీకటి అయిపోయిందయ్యా అంది. ఎక్కడున్నావక్క అన్న. నేను ఇంట్లో ఉన్నానయ్యా అంది. మరి ఎట్లా మరి చీకటి అయిపోతే అన్న. ఏందోనయ్యా నువ్వు బయలుదేరావా ఊర్లో అంది. వద్దయ్యా త్వరపడి రాబాకయ్యా అంది. అనగానే నేను చేశా, నువ్వు ఎక్కడున్నావా అంటే ఇంట్లో ఉన్నా అంది. ఇంట్లో నుంచి బయటికి రాక అన్న. ఎందుకయ్యా అంది. ఒకసారి బయటికి రా అన్న. లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో అన్న. పక్కింట్లో నుంచోను నన్ను బయట, భయంకరమైన ఎండ, ఫ్లూటు ఫ్లూటు జింక ముందు ఊదు పాస్టర్ దగ్గర కాదు. ఇయే ఇయే చెత్త చేష్టలు. అలిగి వెళ్ళిపోయాడు. అలిగి వెళ్ళిపోయి నిన్న అవుతున్నాడు. మొన్న అంటున్నాడు దేవుడు అంటే కనపడి, నా కుమారుణ్ణి గాయపరుస్తావా నువ్వు? నా కుమారుడు ఏం చెప్పాడు? తప్పేం చెప్పాడు? ఎండుంటే ఎండ ఉందని చెప్పమన్నాడు, చీకటి ఉంటే చీకటి ఉండమని చెప్పాడు. నువ్వు ఎండను కూడా చీకటి చేసి అడిగి చెబుతావా నా కుమారుడికి? అనగానే నాకు దేవుడు చెబుతున్నాడు, వారం నుంచి అతనికి దేవుడు మాట్లాడుతున్నాడు. నా ఎదురు వస్తున్నాడు, నన్ను చూడలా, నన్ను చూడలా. ఏయ్ అన్న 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 వారం నుంచి దేవుడు నీకు లోబడమంటున్నాడు అన్న. ఇక్కడ మోకాళ్ళు ప్రార్థన, వస్తావు, చాలా కోల్పోయావన్నా రెండు సంవత్సరాలు పోతావు, రెండు సంవత్సరాలు కోల్పోయాడంట చాలా. చెప్పు, ఎండ ఉంటే చీకటని చెప్పు నాకు, వర్షం రాకపోయినా వర్షం వస్తుందని చెప్పు. అర్థమవుతుందా? వాతావరణ శాఖ వాళ్ళు కనుక వర్షం వస్తుందంటే పడిందా ఎప్పుడన్నా? చెప్పండి.
పడిద్దా? పడదు. వాళ్ళు చెప్పలప్పుడు ఉరువులు మెరుగుతావు, కొండపోత వరుస పడింది. అర్థమవుతుందా? పండు తినొద్దు అంటే తినేస్తుంది. ఏదైతే వద్దు అంటారో చేస్తారు అది. విన్నారా? ఇప్పుడు ప్రజలకున్న బలహీనతలు అవి. ఎవరి బలహీనతలు వాళ్ళకుంటాయి, అవునా కదా? వీక్నెస్. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ చూడండి, నాయకుని యొక్క విశ్వాసాన్ని ఫాలో. మా ఫ్రెండ్ ఉన్నాడండి, వాడి విశ్వాసాన్ని ఫాలో అవుతా. ఏ చర్చికి వెళ్తావు స్వామి నువ్వు అంటాడు దేవుడు. పాస్టర్ గారి విశ్వాసాన్ని ఫాలో అవ్వమంటే ఒక అన్యుడి విశ్వాసాన్ని నువ్వు ఎలా ఫాలో అవుతావు చెప్పాలా? అక్క ఫాలో అవుతారా? దేవునికి మహిమ కలుగునుగా. ప్రతిదీ మీకు చెప్పబడుతుంది మంచిగా. ఆకేసి పప్పేసి పువ్వేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద, ఎంత కమ్మగా చెబుతుంటే చక్కగా మామిడికాయ పచ్చడి, టమాటా పప్పు, నెయ్యి వేసుకొని అలా తింటే అబ్బా తమ్ముడు అంటది ఒక ఆమె. పచ్చిమిరకాయలు పచ్చడి వేసుకొని తమ్ముడు ఉప్పు చేప తిని అది తింటా ఒక చెంబుడు నీళ్లు తాగితే ఉంటుంది తమ్ముడు అంటది. వినాలా వద్దా? చెప్పాలా? వినాలా వద్దా? దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు చూడండి, హెబ్రీ పదమూడు పదిహేడు.
మీ పైని నాయకులుగా ఉన్నవారు
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారై మీ ఆత్మలను కాయిచున్నారు.
లెక్క ఒప్పచెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
ఇప్పుడు మీ ఆత్మలు కాయటానికి ప్రతి సంఘానికి ఒక కాపరిని పెడతాడు, వాళ్ళ ఆత్మలు కాయటానికి. ఎక్కడ రాంగ్ ట్రాక్. ఇప్పుడు మీ పిల్లలు చూడండి, స్కూల్కి ధైర్య ధైర్యంగా పంపించగలరా మీ పిల్లల్ని? చెప్పాలా? గుండె మీద చేసుకుని చెప్పండి. చెప్పాలా? ఇప్పటికి కూడా బండి మీద వెళ్ళి డ్రాప్ చేసి మళ్ళీ అయ్యా నువ్వు బయటికి రాబాకా, నేను వచ్చి నేను కనపడితేనే లోనకు బయటికి రా, నేను ఆ గాడి దగ్గర కనపడితేనే అప్పుడు బయటికి రా అనేటువంటి తల్లిదండ్రులను చూశాను నేను. అంటే ఎంత భయం, ఫియర్, పిల్లల్ని ఎత్తుకుపోతారేమో, రోడ్డు మీదకి వస్తుంటే యాక్సిడెంట్లు అవుతాయేమో. వింటున్నారా? అంటే మీ పిల్లల్ని మీరు అంత జాగ్రత్తగా చూస్తే ఆయన రక్తముతో కొనబడి కడగబడి కప్పబడినటువంటి బిడ్డలను ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగా, అవునా కదా? ఇప్పుడు చూడండి, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారివై ఆత్మలను కాయిచును.
కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల, చూసారా?
మీకు నిష్ప్రయోజనం.
ఇప్పుడు దైవజనుడు దుఃఖ పెడితే అది ప్రయోజనమా నిష్ప్రయోజనమా? ఇప్పుడు జనం అందరూ ఇదే చేస్తున్నారు. నేను చెబుతున్నానా, దేవుడు చెబుతున్నాడా? ఇప్పుడు మనం ఎవరు నమ్మాం? దేవుణ్ణి. ఆయన పేరేంటి? యేసు క్రీస్తు. మరి ఆయన మీతో చెప్పున్నది చేయాలా వద్దా? మరి చేయట్లేదంటే ఏంది అర్థం?
వినుటకు చెవులు లేవు. చూడు ఇక్కడ, దుఃఖముతో పనిచేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము.
మీకు నిష్ప్రయోజనం. కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు
కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని.
వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
అంత అర్థమైందా? ఇప్పుడు మోషే మాట వినకపోతే ఏమైంది? ఇంకా శ్రమలు పడుతున్నారు. ఫైనల్గా మోషే మాట చివరికి వినాల్సి వచ్చింది, బయటకు వచ్చేసారు. వింటున్నారా? దైవజనుడు తిట్టాడు ఎవరిని? హన్నాని. ఏ పనికి మాలిందానా, తాగొచ్చింది అన్నాడు. అయినా హన్నా ఏం చేస్తుంది? వినయము విధేయత తగ్గించుకుని ఆన్సర్ చెబుతుంది. ఈరోజు ఏ అనగానే ఏ పోవే, నువ్వేంది, నీ సంఘం కాకపోతే ఇంకో సంఘం, నీ చర్చి కాకపోతే ఇంకో చర్చి, దేశం గొడ్డుపోయిందా? అసలు దేవుడు ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంత దొడ్డిని ఎరుగును.